మెయిన్ డోర్ విషయంలో ఇప్పుడు చాలా మంది చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారండి. అంటే పర్టికులర్గా మనకి ఎదురుగుండా కనిపిస్తుంది కాబట్టి కొంచెం బాగుండాలి, నీట్గా ఉండాలని గ్లాస్ డోర్లు బిగిస్తున్నారు, టేక్ వుడ్ బిగిస్తున్నారు, రకరకాల డిజైన్లతో బిగిస్తున్నారు. సో ఇంతకీ ఏది పెడితే మంచిదంటారు?
ప్రధాన ద్వారము అంటే ద్వారము అంటే ద్వారబంధముతో కూడుకున్నది మాత్రమే ద్వారము. అది చెక్కతోనే చేయాలి, వుడ్తో. అంతకు మించి వేరే ఏ మెటీరియల్ కూడా వాడటానికి వీల్లేదు. ద్వారబంధం లేకుండా గ్లాస్ డోర్స్ బిగించి అది ప్రధాన ద్వారం అంటే అది కాదు, ప్రధాన ద్వారం కిందకి రాదు, అది గ్లాస్ డోర్ కిందకే వస్తుంది. ప్రధాన ద్వార లక్షణాలు చాలా ఉన్నాయి. ఆ లక్షణాలన్నీ గ్లాస్ డోర్లో ఉండవు. ప్రధాన ద్వారం ఎటువంటి చెక్కతో చేయాలి, ఎన్ని చెక్క ముక్కలతో పేర్చి చేయాలి, ద్వారబంధం ఏ విధంగా ఉండాలి, ద్వారం ఏ విధంగా ఉండాలి, అనేకమైనటువంటి లక్షణాలు చెప్పబడ్డాయి. మన గ్లాస్లో అవన్నీ ఎక్కడ దొరుకుతాయి? అది ద్వారబంధం కింద, ప్రధాన ద్వారం కిందకి లెక్కకి రాదు.